లాజరు సమాధి దగ్గరకు వచ్చి ఆయన చెప్పింది ఏంటంటే, మొదటగా మీరు ఆ రాయిని తొలగించండి. ఈ రోజు మన జీవితాల్లో కూడా ఎన్నో రాళ్ళు ఉండొచ్చు, వాటిని తొలగించుకోకుండా నేనేదో చేయగలనని నువ్వు ఎంత ప్రయత్నం చేసినా వ్యర్థమే. ఎప్పుడైతే నా యేసయ్య ఆలోచన ప్రకారంగా రాళ్ళని తొలగించి ఆయనకి ప్రార్థన చేస్తావో అప్పుడే నువ్వు బ్రతికి బట్టగట్టగలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, అవునా కదా? రాయి తొలగించుకోకుండా లాజరు రా అంటే ఆయన రాయి దాకొచ్చి అయ్యా లేచినా కానీ రాలేకపోతున్నా, ఎందుకు? ఏం అడ్డం ఉంది? మన జీవితాల్లో కూడా ఎన్నో రాళ్ళు అడ్డం ఉండొచ్చు దేవునికి మనకి. ఆ రాళ్ళని ఎప్పుడైతే తొలగిస్తావో ఆయన మనతో, మనం ఆయనతో కలిసినప్పుడే మన జీవితం సస్యశ్యామలంగా మారుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రాళ్ళు తొలగించబడిన అన్ని రోజులు లాజర్లాగా మనం ఎల్లుంటాం, అల్లుండటమే. ఈ రోజున కొన్ని క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ సమాజం సమాధిలో ఉన్న స్థితిలో ఉన్నారు. ఎందుకు అనంటే తొలగించాల్సినటువంటి రాళ్ళని తొలగించట్లేదు కనుకనే కనుకనే దేవుడు చెప్పిన రాళ్ళని తొలగించినప్పుడు ఖచ్చితంగా మన జీవితం మారుతుంది.